నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. చూడండి, మనం చాలాసార్లు ప్రార్థన చేసినప్పుడు చాలా కునిగిపోతాం. ఏంటి అడిగింది ఇవ్వలేదే, ఇంకా లేట్ చేస్తున్నాడే, పక్క వాళ్ళకేమో అన్నీ జరిగిపోతున్నాయి, మరి నాకేంటి ఇంకా, నాకేంటి ప్రభు అని మనం చాలా కృంగిపోతాం, చాలా ధైర్యపడతాం, చాలా బాధపడతాం. కానీ ప్రభు అంటున్నాడు, ఆలస్యం నీ జీవితంలో ఆశీర్వాదం అధికం. ఎంత ఆలస్యమైతే నువ్వు అంత సంతోషించాలి. చూడండి, మన బ్రతుకులో పక్క వారికి మేలు జరిగితే, పక్క వారికి ఏదైనా మనకు ముందుగా వచ్చినప్పుడు మనం చాలా కృంగిపోతాం, ఏంటి ప్రభువా, ఏంటి ప్రభువా. కానీ దావీదు తన ఏడు మంది అన్న వాళ్ళకి, బ్రదర్స్కి, వాళ్ళందరూ మంచి మంచి జాబ్లో స్థిరపడిపోయారు. ఇక ఉన్నది మిగిలింది చిన్నవాడైన దావీదు ఒక్కటి. కానీ తండ్రి అయిన యెషయా గొర్రెల మంది ఇచ్చేసి అడవి పంపిస్తారు. పంపించిన తర్వాత అక్కడ దావీదు బాధపడలేదు. దావీదు ఇచ్చిన దాంట్లో నమ్మకంగా ఉంటూ ఏదో ఒక రోజు నన్ను కూడా జ్ఞాపకం చేసుకోపోతాడా, నన్ను కూడా దీవించకపోతాడా అని ప్రభువులో ఆనందిస్తూనే ఉన్నాడు. మీకు చిన్న మాట జ్ఞాపకం చేస్తాను. ఫిలిప్పీ రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనం, ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి, ఆనందించుడి. ఎందుకంటే ప్రభులో నువ్వు ఎప్పుడు ఆనందిస్తూనే ఉండాలి. ఇవ్వలేదని కానీ, లేట్ అయిందని కానీ, మరి ఇస్తాడో లేదో, మరి జరుగుద్దో లేదో అన్న ఆలోచనను పూర్తిగా డిలీట్ చేసి ఎప్పుడు ఆయనలో ఆనందిస్తూనే ఉండు. తప్పకుండా నిన్ను కూడా దర్శిస్తాడు. దావీదును ప్రత్యేకంగా సమూయేలు ప్రవక్త వచ్చి వారందరి ముందర ప్రత్యేకమైన అభిషేకం, గొప్ప ఘనత ఎవరికి ఇచ్చాడు? వాళ్ళందరికి కాదు, దావీదును కోరుకొని నేను కోరుకున్నవాడు ఇతడే. ఈరోజు నీ జీవితంలో ఆలస్యం అవుతుందని బాధపడకు. ఆలస్యం అయ్యే కొద్దీ దేవుడు నాకు ఇంకా ఏదో గొప్ప దిగబోతున్నాడు, గొప్ప మేలు చేయబోతున్నాడని ఎప్పటికి నువ్వేం చేయాలో సంతోషం, ఇంకా ఆనందించు. లేట్ అయ్యే కొద్దీ ఆనందించు. నీ జీవితంలో ఆలస్యానికి నువ్వు వెయిట్ చేసావు కదా, దానికి ప్రతిఫలంగా గొప్ప బహుమానం ప్రభు నీకు ఇవ్వబోతున్నాడు. ఎన్నోసార్లు ప్రార్థించుంటావు, ఎన్నోసార్లు దేవుని సన్నిధిలో మరి విలపించుంటావు, ఎన్నోసార్లు కన్నీరు విడుచుంటావు, ఎన్నోసార్లు నీ హృదయం గాయపరచబడి ఉంటుంది. కానీ బాధపడకు. దావీదుకు లేట్ చేశాడు, గొప్ప ఆశీర్వాదం, గొప్ప అభిషేకం, గొప్ప రాజుగా దావీదు తన సింహాసనమందు కూర్చుండబెట్టింది ఎవరండి? ప్రభువైన యేసుక్రీస్తు. నమ్మిక మాత్రం ఉంచు. ఆలస్యం అవుతుందని కృంగిపోకు, అధైర్యపడకు, కంగారు పడకు, కలవరపడకు. నీ జీవితంలో గొప్ప మేలు, దాచి ఉంచిన గొప్ప మేలు ప్రభు నీకే ఇవ్వబోతున్నాడు. ఆ బ్లెస్సింగ్ నువ్వు వచ్చినప్పుడు నీ ఆనందానికి అవధులుండవు. మాట పట్టుకొని మంచి తీర్మానం తీసుకో. ఈ మాట నీ జీవితంలో జరిగించబడి నెరవేర్చును గాక. ఆమేన్.
ప్రార్థనలు ఏకీవించండి, కళ్ళు మూసుకోండి. ఈ మాట మీ అందరి జీవితాల్లో ఆయన నెరవేర్చును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడా, సర్వోన్నతుడా, నీకు స్తోత్రములు. ఈ మాట వింటున్న ప్రతి బిడ్డలు వారి వారి జీవితాల్లో ఆలస్యం అవుతుందని బాధ కానీ కలవరం కానీ లేకుండా తొలగించు నాయన. ఎప్పటికైనా నా దేవుడు నన్ను దర్శిస్తాడన్న ఒక ఆశతో ముందుకు నడిపించు. ఎప్పుడు నీ యందు ఆనందించే కృపను దయచేయి ప్రభా. ఈ ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటా ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి, వివాహం కాని వారికి వివాహం జరిగించండి, గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి. మరి ఏ సమస్యలో, ఏ బంధకంలో, మరి ఏ వ్యసనంలో ఉన్నారు, ఏ ప్రాబ్లంలో ఉన్నారు, ప్రతి ఒక్కరికి విడుదల కలిగించు. రోగంలో ఉన్న వారిని బాగు చేయండి, రక్షణ లేని వారికి రక్షణ కలిగించండి. మరి నేను ప్రభు విడిపోయిన కుటుంబాలను కట్టండి. ప్రతి సేవా పరిచయను దీవించు, సేవకులను దీవించు. వెళుతూ వస్తున్న బిడ్డలందరికీ తోడుగా ఉండండి. మార్గంను సరళం చేయండి. ప్రతి శోధనను తప్పించు, ప్రతి అపాయం నుంచి తప్పించు, ప్రతి కీడు నుండి విడిపించు, ప్రతి బంధకం నుంచి విడిపించి అన్ని విషయాల్లో కాపాడి భద్రపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో గొప్ప ఘనత ప్రతి ఒక్కరికి దయచేయునుగాక. ఆమేన్.